Welcome to RK Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి రెండు పళ్ళ కోడలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మంచి సైజులో అయితే ఉన్నాయి. మరి వీటి రేట్ ఏం చెప్తారు, వీరు ఎక్కడి నుంచి వచ్చారనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైతులు చూస్తున్నట్టయితే మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు, మరి ఈ యొక్క కోడలు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏం చెప్తున్నావు నా రేటు?
2.80 చెప్తా.
2.80, 2,80,000గా చెప్తున్నారు. రెండు రెండు పళ్ళ కోడలు.
రెండు రెండు వాళ్ళ కూడా నెల అయింది వచ్చి.
ఎన్ని నెలలు రెండు పళ్ళకి వచ్చి?
ఒక నెల అయింది.
నెల అవుతుంది. మరి 60 సైజులో ఉంటాయని చెప్తున్నారు.
ఒక నెల అయింది. 65 ఉన్నాయి.
మరి ఆ రైతు అడ్రస్ వచ్చేసి చెన్నిమిల్ల గ్రామం, పెబ్బేరు, పెబ్బేరు మున్సిపాలిటీ, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. నెంబర్ చెప్పు సార్.
99 89 62 65 34.
99 89 62 65 34. Tirupathaiah. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతునైతే సంప్రదించవచ్చు. బిగ్ సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ కోడలు మరి జత మీద అయితే రావడం జరిగింది. మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా వీటిని అయితే సంప్రదించండి. మంచి సైజులో ఉన్నటువంటి రెండు పళ్ళ కోడలు. సింగిల్ అయినా ఇస్తావా? సింగిల్ ఒకదాని అడిగితే సింగిల్ అయినా ఇస్తాడంట.
సింగిల్ అయినా ఇస్తా. సింగిల్ అయినా.
ఒకదానైనా ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సింగిల్ అడిగితే మరి ఏ విధంగా చెప్తావు రేటు?
1.80 చెప్తున్నా.
ఒకదాని 1.80 చెప్తాడు. ఈ జత మీద కొంటేనే ఏదైనా సరే అగ్గు వస్తుంటుంది. మరి వీటి నడక నడిపించి కూడా చూపించడం జరుగుతుంది మనకైతే. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా వీటిని అయితే సంప్రదించండి.
ఆగు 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 ఇటు. రెండు వాటిలో ఉన్నాయి.